హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూడండి, ఇక్కడంతా మిషనరీ లాగా వర్క్ జరుగుతుందండి ఉదయం నుంచి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇది కూడాండి ఈవేళ ఈ అమ్మాయి మీనా అని చెప్పేసి మా చుట్టాల అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి, నేను, మా ఇంట్లో వాళ్ళు అందరూ కూర్చుని ఉదయం నుంచి ఇంక ఇదే పనిలో ఉన్నామండి. వారం రోజుల నుంచి విత్తనాలు ఎండబెట్టుకోవడం, అవన్నీ ఒక సెపరేట్ చేసుకోవడం, ఇక ఫైనల్ స్టేజ్ అనమాట. విత్తనాలన్నీ కొద్ది కొద్దిగా చిన్ని చిన్ని ఉంటాయి కదండి పౌచెస్, జిప్లాక్ కవర్స్. ఆ జిప్లాక్ కవర్స్లో వేస్తూ మళ్ళీ ఏ విత్తనాలు దేంట్లో వేస్తున్నాము ఏంటి మళ్ళీ కలిసిపోకుండా వెళ్ళి ఎప్పటికప్పుడు అవన్నీ కవర్స్లో వేరే పెద్ద కవర్లో వేసుకోవడం. ఇగోండి విత్తనాలన్నీ ఇలాగ వేటికి వాటికి లేబుల్స్ కింద చిన్న చిన్నగా పేపర్ల మీద రాసేసి పెట్టామన్నమాట. ఆ రాసినవి ఎన్ని పొట్లాలు వస్తున్నాయి ఏంటనేది ఒక డైరీలో రాస్తున్నామండి. అంటే ఇప్పుడు వైజయంతిమాల విత్తనాలు నాలుగేసి నాలుగేసి చొప్పున వేసాము. ఆ నాలుగేసి అంటే మొత్తం విత్తనాలు అంటే ఎక్కువ ఎక్కువ పంపించామనుకోండి కొద్ది మందికే చేరతాయి కదండి. అందుకని మన ఇంట్లో ఒక్క మొక్క వచ్చినా చాలు కదా. ఆ రకంగా అన్నీ కూడా నా దగ్గర ఉన్న విత్తనాలు పది మందికి పంచాలని ఇలాగ అన్నీ కూడా కొద్ది కొద్ది మొత్తంలో వేసేయండి. కవర్స్ కింద ఇవన్నీ పెట్టుకునండి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎన్ని కవర్స్ ఎన్ని ఉన్నాయి, ఎందుకంటే ఎంతమందికి ఎలా పంపించాలంటే కొంతమంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఈ విత్తనాలు కావాలండి, ఆ విత్తనాలు కావాలి అని స్పెసిఫిక్గా. అటువంటి వాళ్ళకి ఆ విత్తనాలు వేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తామండి. ఎందుకంటే మెయిల్స్ అవి చాలా ఎక్కువ వచ్చినాయి. అన్ని మెయిల్స్కి నేను రెస్పాండ్ అవ్వడం, మళ్ళీ ఆ విత్తనాలు ఇవి వాళ్ళు ఏం అడిగారు ఇవన్నీ చూసుకోవడం, అది అంత ఆషామాషిగా ఏమీ జరగట్లేదు నాకు, చూస్తున్నాను కదండి. కాకపోతే ఏంటంటే మా ఇంటి విత్తనాలు మీ గార్డెన్లో మొలిస్తే మీరు పండించుకుంటే మరింత ఆనందం కదా. ఇదిగోండి మీనా, హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి.
ఈరోజు ఒక గెస్ట్ మా ఇంటికి వచ్చారు, మా చుట్టాల అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి ఆ, మా ఇంటికి వచ్చి టెర్రస్ గార్డెన్లో రకరకాల కాయగూర మొక్కలు అవి చూసి చాలా సర్ప్రైజ్ అయ్యింది. ఈ టమాటాలు అవి కూడా తయారైపోయినాయి కదండి, అవి కూడా Harvest చేద్దాం తనతోటి సరదాగాను. తన పేరు మీనా అండి, గ్రాడ్యుయేషన్ అయిపోయింది. మీనా, మా వాళ్ళందరికీ హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
<laughs> మీనా, టమాటాలు కోసేద్దామా? చీకటి పడిపోతుంది.
ఆ! కోసేద్దాం.
దారా తల్లి, దా. ఆల్రెడీ పెట్టలై తినేసినాయండి. కోసేరా, ఇక్కడ నుంచి కోసుకుంటూ వచ్చే ఒక్కొక్కటి దీంట్లో వేసే. ఇలా రా, ఇలా రా, ఇలా వచ్చి టమాటాల్లో చాలా రకాలు ఉంటాయండి. చెర్రీ టమాటాలని, క్రీపర్ వెరైటీస్ అని చాలా రకాలు ఉంటాయి. మొన్నే ఈ సీవీడ్ గ్రాన్యూల్స్ అవి వేస్తూ చూపించాను కదా, చాలా వరకు రికవర్ అయినాయండి. సైజ్ కూడా చూసారు కదా, బాగా వచ్చినాయి సైజు. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్ట కొట్టేయడం స్టార్ట్ చేసింది. అందుకనే ఇక అలాగా తయారైనాయి కదా. కొన్ని కాయలు ఎలాగా వదిలేసామండి పెట్టలు తినడానికి. ఎరా అవి కూడా కోసేయమ్మా.
హ్మ్. ఇవి కూడా కోసేయండి.
కోసే కోసే ఆ కిందవి రెండు కూడా కోసే. టమాటాలు ఎప్పుడన్నా మీ ఇంట్లో పండించారా?
లేదండి. ఒకటి అలా ఒకటి, రెండు మొక్కలు తప్ప ఇలా
<laughs> ఇంత పెద్దల్లో మొత్తంలో కోయడం ఇదేనా ఫస్ట్ టైమా?
ఆ! ఫస్ట్ టైమ్ అండి. First time.
<laughs> ఇలాగా ఈవేళ ఈ అమ్మాయి మా ఇంటికి రావడం, ఈ గార్డెన్లో టమాటాలు రెడీగా ఉండడం, తన Harvest చేయడం ఎప్పటికీ కూడా మంచి మెమరబుల్ అండి మాకు. ఏరా <laughs> ఇప్పుడు మాకైతే చిన్నప్పుడు పొలాల్లో పంటలు అవి అలవాటండి కొంచెం.
ఆ! అవునండి.
పొలాలకి వెళ్ళేవాళ్ళం. మా టైంలో అయితే టమాటాలు అవి కాదండి, ఎంతసేపు వంగ మొక్కలు, ములగ చెట్లు, గుమ్మడి పాదులు, బెండ, కంది ఇటువంటివి ఉండేవి. ఇప్పుడైతే ఆ పంటలు పల్లెటూర్లలో మా వైపు అయితే వేయడం కూడా తగ్గిపోయిందండి. కొబ్బరి, వరి వీటి మీదే కాన్సన్ట్రేషను. ఆ పిల్లలు చేసేవాళ్ళం అండి ఇటువంటి గుమ్మడి పాదులు పెట్టుకోవడం, లేదంటే ఏమన్నా బెండ మొక్కలు, కంది మొక్కలు వేయడం. ఇప్పుడు పిల్లలు కూడా పొలాలు వెళ్ళడం తగ్గిపోయింది కదా. ఇదిగోండి ఈ పాపే ఆ చదువులతోటే సరిపోతుంది వీళ్ళకి. ఉదయం చాలా ఎక్కువ ఉన్నాయా?
చాలా ఎక్కువున్నాయండి కాయలు. హ్మ్. చాలా ఎక్కువున్నాయి.
పచ్చడి చేసేయచ్చండి, నిలవ పచ్చడి భలే బాగుంటది టమాటాలతో.
హ్మ్.
ఏదో సారిపళ్ళెంలాగా ఉంది కదా.
ఆ! అవునండి. చాలా ఎక్కువున్నాయండి.
ఆ
ఇంతలా ఎప్పుడు కోయలేదండి నేను.
ఇంతలా ఎప్పుడు కోయలేదా?
హ్మ్.
ఈ సైజు కూడా భలే ఉన్నాయి చక్కగా.
ఆ! అవును.
ఇంకా ఉన్నట్టున్నది లాస్ట్కి లేదా? ఇంక ఇవన్నీ రేపు కోయొచ్చులే. ఆ దోరకాయలు ఉన్నాయి కదా కొన్ని, ఆ ఇంక అవి ఉంచేద్దాంలే, ఉంచేద్దాం.
హ్మ్. హ్మ్.
ఆ పెట్టెలు కొట్టిన కాయ మొక్క చూపించు మన వాళ్ళకి, చూస్తారు. ఇదిగోండి, అయ్యయ్యో మొత్తం కొట్టేసి పొద్దుటైతే మూడు కాయలు కనిపించినాయి అండి నాకు కొట్టేసినవి.
పెట్టిలా హ్మ్.
ఆ మిగిలిపోయినవి కూడా తీసుకెళ్ళిపోయినట్టు ఉంది. ఇప్పుడు ఈ చిన్న కాయ మిగిలింది.
హ్మ్.
సరే వదిలే వాటిని. కింద కాలీఫ్లవర్ ఉందండి, అది కూడా Harvest చేసేద్దాం. ఇట్లా దీన్ని జాగ్రత్తగా ఒక చిన్న దాంట్లో వేసేద్దాం. పట్టు
హ్మ్.
వేసి నీ చేతులతో ఈ బాస్కెట్లో.
ఇలాగా ఆర్గానిక్ గా సేంద్రియంగా ఎటువంటి కెమికల్స్ వేయకుండా పండించినవండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా పట్టమేమోరా తల్లి, నిండిపోయిందా బాస్కెట్?
బాస్కెట్ నిండిపోయిందండి. హ్మ్.
ఉంచేద్దామా, పడిపోతాయేమో.
హ్మ్.
మరి కింద ఇది సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి.
ఉంచేద్దాం.
కిందకెళ్ళి ఆ కాలీఫ్లవర్ అవి రెడీగా ఉన్నాయి, అవి చూద్దాము. ఇలా పాలకూర విత్తనాలు చూసావు కదా, ఒకసారి మళ్ళీ చూపిద్దాం ఒకసారి ఇలాగా పాలకూర విత్తనాలు.
హ్మ్. ఆ! ఇందాక మీరు చూపిస్తే చూస్ ఆ!
దమ్మా, ఇగోండి పాలకూర విత్తనాలు. ఇవన్నీ రెడీ అయిపోతే చక్కగా మన గార్డెన్లో విత్తనాలు కూడా మనం ఎటువంటి పైసా ఖర్చు పెట్టకుండా మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఈ మల్బరీ కూడా పళ్ళు తయారవుతున్నాయి, తయారయ్యాక చూపిస్తాను మీకు. లాంగ్ మల్బరీ అండి, ఇదిగో కనిపిస్తుందా? దమ్మా అటు ఫస్ట్ ఫ్లోర్ లో కాలీఫ్లవర్ అవి కట్ చేద్దాము, జాగ్రత్తగా దిగు.
ఆ!
కాలీఫ్లవర్ Harvest చేద్దామండి. ఇది ఇంకా కొంచెం తయారవ్వాలి, వేరే ఉంది అది చూపిస్తాను. ఇదిగోండి కాలీఫ్లవర్, ఇది పైనుంచి మామిడి పూత పడిపోతుంది అనమాట. మా ఇంట్లో అమ్మాయి అండి, తను నాకు గార్డెన్లో అది హెల్ప్ చేస్తా ఉంటది. ఆ కంపోస్ట్లు గింపోస్ట్లు పాపం ఏమి అందు మహా మొత్తం లాగేయాలి, మొత్తం లాగేయాలి మొక్క. అది ఒక్కసారి చూపించు. అంటే ఇప్పుడు జనరేషన్ కి ఆ మొక్క అది ఎలా ఉంటుందో కూడా తెలీదు.
హ్మ్.
ఉమ్ మీనా, నువ్వు ఎప్పుడైనా చూసావా తల్లి?
హ్మ్. చూడలేదండి.
చూడలేదా? చూడు ఎలా ఉంటుందో ఒకసారి. మీనా చేతికి కూడా ఇయ్యమ్మా నాగమణి.
నేనేదో ఫస్ట్ టైమ్ అంటావు.
నువ్వే ఫస్ట్ టైమా? బాగుందా?
బావుందండి.
ఆ ఇంకా ఎదుగుతుంది, కాకపోతే మా నాగమణి మీనా చూస్తారు కదా అని కోయించేశాను.
బావుందండి. ఇలా ఉంటదండి ఇది.
బాగుందా?
ఇదే నేను చూడటం ఫస్ట్ టైం.
ఇలా చూపించు, ఇటు తిప్పు. అదిగోండి, అసలు ఇంకా ఎదగాలి. నేను కూడా ఊరు వెళ్ళాలన్నమాట. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి ఎందుకులే సరే ఈ టమాటాలు ఇవి వేసి నిమ్మకాయ రసం వేసి పచ్చడి చేసామనుకోండి, అది మనకి రెడీగా పికిల్ చాలా బాగుంటది. నిమ్మరసం, కాలీఫ్లవరు, క్యారెట్ ఇవన్నీ వేసి.
ఇలా ఉంటదండి ఇది.
అమ్మా అలా ఉంటది.
ఇలా ఉంటదండి ఇది.
ఆ మొగ్గ చూడు ఎలా వస్తుందో, ఇదిగో ఇది వస్తున్నది చూడు, ఇలా ఒకసారి చూపించమ్మా.
చూడలేదండి నేను బయట. హ్మ్. హ్మ్.
ఇదిగో ఇది వస్తుంది కదా, అది ఎదిగి అలా వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఇది స్టార్టింగ్ ఇది.
స్టార్టింగ్ ఏజండి ఇది?
ఆ ఇది అదే క్యాబేజ్ అనుకో క్లోజ్ అయిపోతాయి.
మొగ్గ.
ఇవి చూసావా ఇక్కడ క్లోజ్, ఇది చూద్దాం, క్యాబేజ్ కూడా చూపిస్తాను. ఇది క్యాబేజ్ ఎలా క్లోజ్ అవుతూ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదేనండి క్యాబేజ్, ఇలా క్లోజ్ అవుతూ ఉంటాయి. మీనా, క్యాబేజ్ అంటే ఇదేరా తల్లి.
ఇలా ఉంటదండి ఇది? చూడలేదండి ఇప్పటి వరకు.
నేను కూడా మా గార్డెన్ లో పెంచడం మొదలు పెట్టాకే క్యాబేజ్ ఎలాగా తయారవుతుంది అంటే, ఇప్పుడు వంకాయ అయితే చూసాం చెట్టుకి, టమాటా చూస్తాం, కానీ క్యాబేజ్ చాలా చిత్రం తెలుసా.
ఆ! హ్మ్. చూస్తామండి. హ్మ్.
మామూలుగా ఇలా విచ్చుకున్నట్టు పరుచుకున్నట్టు ఉంటాయి ఆకులు.
అవునండి.
ఆ ఇలాగా ఒకసారి ఇలా రమ్మా చూపించు దగ్గరగా, ఇలాగా పరుచుకున్నట్టుగా ఉంటాయి అన్నమాట ఆకులు.
బావున్నాయి కూడాను. హ్మ్.
అలాగ క్లోజ్ అవుతూ వచ్చేస్తాయి. వచ్చేసి ఇలాగ చూసా అప్పుడే పెస్ట్లు వచ్చేస్తున్నాయి, అంటే చీడపీడలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
జాగ్రత్తగా చూడాలి. ఇది నీట్గా ఉంది చూద్దాం. ఇప్పుడు చూడు ఇలా క్లోజ్ అయిపోతాయి. నాకైతే చాలా చిత్రం.
ఆకులన్నీ క్లోజ్ అయిపోతాయండి?
ఆ ఆకులన్నీ క్లోజ్ అయిపోతాయి.
హ్మ్. బావుందండి.
ఏదో గులాబీ పూల ఉంది కదా,
ఆ! ఒక ఫ్లవర్‌లా ఉందండి ఇది.
ఆ ఒక ఫ్లవర్ లా ఉంటుంది. ఆ ఇదండి క్యాబేజ్ మా గార్డెన్ లోను. అటు కాలీఫ్లవర్ Harvest చేసినప్పుడు చూస్తారు కదా, అంటే ఇది కూడా చూపిద్దాము అన్నట్టుగా షూట్ చేశాను అనమాట. మా మీనాకైతే ఈ ఆకుకూరలు అంటే చుక్కకూర, పాలకూర, ఇలా ఇవన్నీ కూడా తనకి మరువం, దవనం, అవి పువ్వులు రావడం, ఈ మల్బరీ, నిమ్మకాయలు రకరకాలు, ఇవన్నీ చాలా
ఎలా చాలా కొత్తగా ఉందండి.
చాలా కొత్తగా ఉందా?
ఆ! ఇన్ని టైప్స్ ఉంటాయని కూడా తెలీదండి నాకు.
ఆ
అసల. ఇన్ని రకాలున్నాయండి ఇక్కడ చాలా. ఒక్కోటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్‌లో ఉన్నాయండి. చాలా బావున్నాయండి.
పిల్లలకి మనం ఇలాగా తోటలు మనం ఏదో ఒకటి రెండు మొక్కలు పెంచుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా గార్డెన్ మీద అవగాహన వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు గార్డెన్ పెంచుకోవాలి అని నాకున్నంతలో హెల్ప్ చేయడం కోసం విత్తనాలు అవి distribution అది ఇదని నేను కొంచెం ఎంతో నా ప్రయత్నంగా చేస్తున్నాను.
హ్మ్.
ఈ రోజైతే మా మీనా రావడం నాకైతే చాలా హెల్ప్ అయిందండి. ఆ విత్తనాలు ఈవేళ ఉదయం నుంచి మేము కూర్చున్న వాళ్ళు లేవలేదండి, ఇంకా అలా చేస్తానే ఉన్నాం. తనైతే పాపం ప్యాకెట్స్ కడతా ఉంది, ఈవేళ కవర్స్ మీద అడ్రస్లు రాస్తా ఉంది. చాలా చాలా హెల్ప్ చేస్తుంది. Thanks రా తల్లి, నీ హెల్ప్.
అయ్యో! పర్లేదండి.
ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు చాలా మంది నన్ను Seeds అవి అడుగుతున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు, అటు కర్ణాటక, తమిళనాడు, ఖరగ్పూర్, ఇలా చాలా ప్రదేశాల నుంచి.
హ్మ్. హ్మ్.
అసలు అవన్నీ చూస్తుంటే ఆ మనం అంటే నేను మూడు నాలుగు నెలల నుంచి విత్తనాలు సేకరిస్తున్నాను. వారం రోజుల నుంచి మా నాగమణి కూడా పాపం నేను తీస్తుంటే దాన్ని ఎండబెడుతుంది, లోపల పెడుతుంది. తను మా నాగమణి కూడా చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
ఈ రోజు నీ రూపంలో దేవుడు పంపించాడు.
<laughs> అయ్యో! ప
<laughs> నిజంగా అండి, అసలు చాలా అసలు కొంచెం అది ఆ పని అన్నది ఆ మనకి కొంచెం దేవుడి సహకారం కూడా ఉండాలి. మొత్తానికి ఏదోనండి జరుగుతూ ఉంది, అది చాలు. ఇలా ఎవరో ఒకడు దైవం మానుష రూపేణ అని ఎవరో ఒకరిని అప్పు చెప్తా ఉంటాడు, జరుగుతూ ఉంటది. ఆ రకంగా ఈవేళ ఈ విత్తనాలు విత్తనాలు అన్ని ప్యాకెట్స్ చేయడానికి అన్నిటికీ కూడా మా మీనా చాలా చాలా హెల్ప్ చేసింది. ఆ చాలా చాలా thanks రా తల్లి.
అయ్యో! పర్లేదండి.
<laughs> సరేనండి, మరి Harvest లాస్ట్ చూసేసి ఇంకా మేము ముగింపు చెప్తాం, చాలాసేపు అయింది కదండి. ఈరోజు Harvest ఈ టమాటాలు అయితే మా మీనా కట్ కోసింది, ఇతను ఇదైతే మా నాగమణి కోసిందండి కాలీఫ్లవర్. నచ్చి బాగుంది కదండి Harvest, ఫ్రెష్గా భలే ఉన్నాయి టమాటాలు. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
ఈమెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటూనండి మా మీనా అడ్రస్లు రాస్తుంది. ఎరా తల్లి, అడ్రస్లు అవి తెలుస్తున్నాయా?
ఆ! తెలుస్తున్నాయండి.
రాత్రి పదింటి వరకు ఇదే పనిలో ఉందండి మీనా.
Please like, subscribe my channel.